అందరికీ నమస్తే. ఈరోజు గోకరకాయ చెట్లు అప్డేట్ చూపిస్తున్నాను. ఈ గోకరకాయ చెట్లు నాటింది మొదలు మళ్ళీ ఇప్పుడు వీడియో తీస్తున్నానండి చాలా రోజులకి. ఇవి నాటి దాదాపు 1 మంత్ అవుతుందండి. మళ్ళీ 1 మంత్కి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, నాటినప్పుడు ఎంత చిన్నగా ఉండే, ఇప్పుడు చూడండి దాదాపు 1 ఫీట్ వరకు ఎదిగినాయి. ఇవి ఎదుగుతున్న కొద్దీ పూత వస్తూనే ఉంది. ప్రతి ఆకుకి ఆకు ఆకుకి పూత వస్తూనే ఉంది. అలాగే చిన్న చిన్న పిందెలు కూడా పడుతున్నాయి. చూసారు కదా, చిన్న చిన్న పిందెలు కూడా పడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఇరిగిపోయింది. మా పాప ఇరగొట్టింది అనుకుంటా. ఇందాక ఈ వీడియో తీసే ముందు ఇక్కడే ఉన్నది పాప. నేను ఇవి నాటుకునేటప్పుడే చెప్పాను కదా అండి, ఇవి నార్మల్ గోకరకాయలు కాదు, ఎప్పుడూ యూజ్ చేసే గోకరకాయలు కాదు, అడవి గోకరకాయలని. వీటిని అడవి గోకరకాయలని అలాగే శిలకల గోకరకాయలని అంటూ ఉంటాము మేమైతే. చూడండి, చిన్నగా ఉంటాయి ఇవి, కానీ ఇవి పెద్దగా అయితే మాత్రం గింజలు నిండుగా వస్తాయి. అలాగే ఇంతే వేలు పొడగే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతకంటే ఎక్కువ పెరగవు, పొట్టిగానే ఉంటాయి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మాకైతే చాలా ఇష్టము. అదృష్టవశాత్తు ఇవే గోకర చెట్లు వచ్చాయి మాకైతే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ గోకరకాయ గింజలు దొరుకుతాయని. సో ఇప్పుడైతే ఈ చెట్లు కింద పడిపోకుండా అలాగే విరిగిపోకుండా కర్రతో సపోర్ట్ ఇస్తాను. నేనైతే మిడిల్లో గుచ్చుతున్నానండి. నాలుగు వైపులా చెట్లు పెట్టాను కదా ప్రతి గ్రో బ్యాగ్లో. సో నేను మిడిల్లో ఈ కర్రని గుచ్చేస్తున్నాను. కొంచెం సన్నదే చేసుకున్నానండి, మందమైన కర్రలు అయితే దొరకలేదు, సన్న కర్రలే దొరికినాయి. గట్టిగా గుచ్చేసి వానగ్గిడ పడిపోకుండా గట్టిగా గుచ్చేసి, గట్టిగానే ఉండింది. గట్టిగా గుచ్చేసి వీటిని ఇలా ఇలా కట్టేసుకోవాలి. చూపిస్తాను ఎలా కట్టుకుంటాను. ఇలా ఒక థ్రెడ్ కానీ లేదంటే ఒక తాడు ఏదైనా పురుకోస కానీ తీసుకొని కట్టేసుకోవాలి. ఇలా ఈ నాలుగు భాగాల్ని ఈ కర్ర దగ్గరికి పెట్టేసి కడుతున్నాను. నేనైతే జస్ట్ కింద పడిపోకుండా కడుతున్నాను. ఇది కూడా కొంచెం పైకని కడదాము, బతుకుతుందో లేదో తెలియదు, బట్ ఇది సర్వైవ్ అవుతుందన్న నమ్మకం అయితే లేదు. జస్ట్ కడుతున్నాను అంతే.
చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా కట్టేశాను. ఇప్పుడు ఇవి ఎదిగే కొద్దీ ఇంతవరకు వచ్చిన వెంటనే మళ్ళీ ఇక్కడ కూడా ఒక కట్టు వేసేస్తే కింద పడిపోకుండా స్ట్రైట్గా ఎదుగుతుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో ఉన్న గడ్డి, అంటే అవసరం లేని గడ్డి మొత్తం పీకేస్తున్నాను. ఇందులో ఏమేసినా కూడా బలమంతా ఆ మొక్కలకే పోయే విధంగా ఇవన్నీ కూడా అవసరం లేని మొక్కలన్నింటినీ తీసేసుకోండి. ఇది తెల్ల గల్జేరండి, దీన్ని ఇలాగే ఉండనిస్తున్నాను. ఇది సపరేట్గా వండుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా గల్జేరు మొక్కలే, కాకపోతే ఇవి ఎర్ర గల్జేరు. వీటిని మేము ఎప్పుడూ వండుకోలేదు. టేస్ట్ ఎట్లా ఉంటుందో సేమ్ వీటి లెక్కనే ఉంటుంది టేస్ట్. ఇవి కూడా గల్జేరు మొక్కలే కాబట్టి సేమ్ ఈ తెల్ల గల్జేరు మొక్క లెక్కనే టేస్ట్ ఉంటుండొచ్చు. బట్ వీటినైతే ఎప్పుడు వండలేదు మేము. ఇవి మొలిచినా కూడా పీకి పారేస్తాము. ఈ గోకర చెట్లు ఇలా ఉన్నాయి కదా అండి, వీటిని పట్టుకుంటుంటే ఇలా తాకిన వెంటనే మనకి చీదర చీదర పుడుతుందండి. సో జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి ఈ మొక్కల్ని. మనం ఈ మొక్కల పని అయిపోయిన వెంటనే చేతుల్ని వాష్ చేసేసుకోండి, లేదంటే చీదర చీదరగా ఉంటుంది ఆ రోజంతా. ఏంటంటే బెండకాయలు తెంపినప్పుడు మనకి గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది కదా అండి, ఈ గోకరకాయలు ఈ గోకర చెట్లను ముట్టుకుంటే కూడా అలాగే ఉంటుంది మనకి గుచ్చుకున్నట్లుగా. ఏ బొంతు పురుగు పట్టుకుంటే కాక చీదర పెడుతుంది చూడండి, అలా ఉంటుంది అనమాట. ఇందులో అన్నీ ఎర్ర గల్జేరు మొక్కలే ఉన్నాయండి ఎక్కువగా. ఒక 2-3 మాత్రమే తెల్ల గల్జేరు మొక్కలు మొలిచినాయి. వాటిని ఉంచుతున్నాను, ఏం పీకేయట్లేను. అలాగే ఈ మొక్కలకి కూడా కర్ర సపోర్ట్ ఇస్తున్నాను. నాకైతే ఈ గోకరకాయ మొక్కల్ని కేర్ చేయడం అంతగా తెలియదండి, జస్ట్ ర్యాండమ్గా పెంచుతున్నాను. మీకేమైనా తెలిస్తే వీటి గురించి నాకు కామెంట్ చేయండి, ఎలా పెంచుకోవాలి, ఇంకా ఏ విధంగా వీటిని కేర్ చేస్తే మంచి గ్రోత్ ఉంటుంది, మంచిగా క్రాప్ వస్తుంది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నేను కూడా తెలుసుకుంటాను.
ఇందులో కూడా ఎర్ర గల్జేరు మొక్కలే ఉన్నాయండి. నేను 3 గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నాను ఈ మొక్కల్ని. 3 గ్రో బ్యాగ్స్లో కూడా ఈ ఎర్ర గల్జేరు మొక్కలే మొలిచినాయి. ఒక 2-3 మాత్రమే తెల్ల గల్జేరు మొక్కలు మొలుస్తున్నాయి అన్నమాట. ఈ తెల్ల గల్జేరు మొక్కలు మనకి దొరకడం అనేది అరుదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్గా అయితే కిడ్నీలో రాళ్ళు కరగడానికి ఈ మొక్కల్ని వండుకొని తింటారనమాట. ఇవి పెట్టిన తర్వాత నేనైతే ఎటువంటి ఎరువులు వేయలేదు, కానీ ఇవి పెట్టి ఒక వారం రోజుల తర్వాత నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. ఇలా ఉన్నాయి చూడండి, నల్ల నల్లగా ఆకులు ఇలా నల్లగా, కింది వైపు మాత్రమే నల్లగా ఉన్నాయి కదా, పై వైపు లేవు. ఇలా నల్లగా ఉన్న కాడికి ఎదిగినప్పుడు నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత ఇంతవరకు ఎదిగినాయి. వీటిల్లో ఇక్కడ మాత్రం నల్లగా లేదు చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత.
ఈ మొక్కలు గ్రీన్ కలరే, అలాగే ఇక్కడ గోడ కూడా గ్రీన్ కలరే ఉండేసరికి ఈ మొక్కలు అనేది మీకు మనకి వీడియోలో సరిగ్గా కనపడట్లేవు కదండి.
వీటిని కూడా ఈ కర్రకి కట్టేస్తున్నాను. మరీ బిగ్గరగా కట్టాల్సిన అవసరం లేదండి, మరీ బిగ్గరగా కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే మనకి కింద పడిపోకుండా, వర్షం వచ్చినా కూడా కింద పడిపోకుండా, ఒకవేళ వీటికి కొమ్మలు వచ్చినా కూడా కిందికి వాలిపోకుండా అనమాట. ఇలా కడుతున్నాను. ఇందులో చూడండి ఎర్రగల్జేరు మొక్కలు ఎంత పొడుగ్గా అయిపోయినాయో. ఇది తెల్ల గల్జేరు మొక్కే. ఎర్ర గల్జేరు అంటే వీటి కాడలు ఎర్రగా ఉంటాయి, తెల్ల గల్జేరు అంటే ఇలా గ్రీన్ కలర్గా ఉంటాయి అన్నమాట. ఇది తెల్ల గల్జేరు అంటారు. దీనికి దీనికి తేడా బాగా తెలుస్తుంది, ఈ మొక్కకి ఈ మొక్కకి. చూసారు కదా. ఈ ఎర్ర గల్జేరు మొక్కలు కూడా బాగా తింటారంట అండి. మేమైతే ఎప్పుడు తినలేదు, అందుకే తీసేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఒకవేళ ఇందులో ఏమైనా ఎరువులు వేసుకున్నా కూడా వేసుకోవచ్చు.
ప్రస్తుతానికి మాత్రం ఏం వేయట్లేదులేండి నేనైతే ఎరువులు. ఒకవేళ వేస్తే మీకు వీడియో తీసి చూపిస్తాను ఏం ఎరువులు వేసాను ఏంటి అనేది. చూసారు కదా, నేనైతే ఈ విధంగా సపోర్ట్ ఇచ్చాను కింద పడిపోకుండా. అంతే అండి ఈ వీడియో. చూసారు కదా ఈ అప్డేట్. వీటికి మళ్ళీ ఎరువులు వేసినప్పుడు కానీ వీడియో తీస్తాను, మీకు చూపిస్తాను. లేదంటే ఇవి పూత పూస్తున్నాయి కదండి, కాయలు మంచిగా కాస్తే హార్వెస్ట్ వీడియోతోనైనా మీ ముందుకు వస్తాను. అంటే మిగతా చెట్ల గురించి చూపిస్తానులేండి, వీటి గురించి చూపించాలంటే ఈ మొక్కల ప్రత్యేకంగా ఈ మొక్కల గురించి చూపించాలంటే మాత్రం ఎరువులు వేసినప్పుడు కానీ, లేదంటే వీటి గోకరకాయలు హార్వెస్ట్ చేసినప్పుడు కానీ చూపిస్తాను. ఓకే అండి, అంతే. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీ సలహాలని ఎప్పటికప్పుడు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. And thank you very much అండి, ఇంతవరకు కూడా ఓపికగా స్కిప్ చేయకుండా చూసినందుకు.